prisma లెగిన్స్ పైన 50% OFFER ఇస్తున్నారండి. End of the season sale సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వస్తది. ఎక్స్క్లూజివ్ prisma షోరూమ్ నుంచి సెలెక్టివ్ లెగిన్స్ పైన 50% OFFER అయితే ఉంది. చూద్దాం రండి. ఈ లెగిన్స్ పైన సెలెక్టివ్ కలర్స్ అయితే ఉన్నాయండి. బై ఫైవ్ కొంటే మీకు 50% OFFER అయితే ఉంటుంది. బై త్రీ కొంటే 25%, బై ఫోర్ కొంటే 35% అయితే ఉంటుందండి. 2XL వరకు సైజెస్ ఉన్నాయి. అన్ని కూడా సెలెక్టివ్ ఐటమ్స్ చూసుకోండి ఒకసారి. మీ కలర్స్ ఏమైనా కావాలంటే ఫాస్ట్ గా అయితే prisma స్టోర్ కి వచ్చి విజిట్ అవ్వండి. వన్ మోర్ బ్యూటిఫుల్ ఆఫర్ ఏంటంటే జెగిన్స్ అండి. ప్రీమియం క్వాలిటీ prisma జెగిన్స్ గురించి చెప్పే అవసరమే లేదు మీకు. ఇందులో కూడా మీకు బై ఫైవ్ అబోవ్ కొంటే 50% OFFER, బై ఫోర్ కొంటే 35% OFFER, బై త్రీ కొంటే 25% OFFER అయితే ఉందండి. ఇదే ఆఫర్ మనకు కోఆర్డ్ సెట్స్ అంటే నైట్ వేర్ పైన కూడా అప్లికేబుల్ అవుతుందండి. బై ఫైవ్ అబోవ్ కొంటే మనకు 50% OFFER అయితే ఉంటుంది. బై ఫోర్ కొంటే 35% OFFER అయితే ఉంటుంది. బై త్రీ కొంటే 25% OFFER అయితే ఉంటుందండి. ఇందులో ఏంటంటే సింగిల్ షర్ట్ వెళ్ళి కొనొచ్చు, ఇలా బర్మడా సపరేట్ సపరేట్ గా తీసుకున్నా కూడా ఈ ఆఫర్ అనేది అప్లికేబుల్ అండి. అండ్ ఇదైతే డబుల్ ధమాకా ఆఫర్ అండి. 1+1 ఆఫర్స్ అండి prisma నుంచి. ఈ జెగిన్ అయితే మనకు జీ స్టెప్ జెగిన్ లాగా ఉంటదండి. 3XL వరకు సైజెస్ ఉన్నాయి స్మాల్ సైజ్ నుంచి. బై వన్ గెట్ వన్ అయితే ఉంది. మస్ట్ అండ్ should గా రెండు కొనాలండి. బై వన్ గెట్ వన్ offer ఉంది. ఇక నైట్ డ్రెస్సెస్ పైన కూడా buy one get one offer అయితే ఇస్తున్నారండి prisma వాళ్ళు. మీరు చూడొచ్చు అనమాట. టీ షర్ట్ ప్యాంట్ మోడల్ అనమాట. ఇక్కడ చూడొచ్చు, ఇవన్నీ కూడా బై వన్ గెట్ వన్ లో అయితే ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ లో అయితే ఆల్మోస్ట్ అన్ని కూడా మీకు 2XL వరకు అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి సైజెస్ వచ్చేటప్పటికి. సో ఇది prisma ఎక్స్క్లూజివ్ స్టోర్ వాళ్ళు ఇస్తున్న ఆఫర్ అండి. ఇవే కాకుండా సెలెక్టివ్ ప్యాంటీస్ పైన అలాగే స్పోర్ట్స్ బ్రాస్ పైన కూడా మనకు buy one get one offer అయితే ఉంది. ఈ ఆఫర్స్ అన్ని కూడా prisma ఎక్స్క్లూజివ్ స్టోర్ వాళ్ళు ఇస్తున్నారండి. End of the season sale అండి. అనంతపూర్ అలాగే గుంతకల్ బ్రాంచెస్ లో ఈ ఆఫర్స్ అన్ని రన్ అవుతూనే ఉన్నాయండి. Terms and conditions apply. మన అనంతపురం లొకేషన్ చూసుకున్నట్లయితే సప్తగిరి సర్కిల్ మేడా పెట్రోల్ పక్కన అయితే వస్తుందండి prisma ఎక్స్క్లూజివ్ స్టోర్.